V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇది చికెన్ ప్రియులకు నిజంగానే బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వారం పది రోజుల నుంచి కూడా కోళ్లకు వైరస్ సోకింది అండ్ బర్డ్ ఫ్లూకి సంబంధించిన వైరస్ సోకి ఉంటుంది. దాన్ని తినడం వల్ల మేబీ మనకు కూడా ఆ ఫ్లూ రావచ్చు అనేటువంటి వార్తల నేపథ్యంలో ఇప్పుడు చాలా మట్టుకైతే చాలా ప్రాంతాల నుంచి వార్తలు ఏమొస్తున్నాయి అంటే, అది కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన జిల్లాల నుంచి వస్తున్నటువంటి వార్తలు. పౌల్ట్రీ ఫార్మ్స్లో చాలా వరకు కోళ్లు చనిపోతున్నాయి, అంతు చిక్కని వ్యాధితో చనిపోతున్నాయి. సో ఫస్ట్ ఒక మూడు నాలుగు రోజుల పాటు పదివేలు ఇరవై వేలు ఇట్లా కోళ్ల ఫార్మ్స్లో చాలా మట్టుకైతే ఇట్లా ఫ్లూ సోకి చనిపోయినటువంటి వార్తలు అయితే వచ్చాయి. ఒకేసారి చికెన్ ధరలు చాలా వరకు తగ్గిపోయిన పరిస్థితి. చాలా మంది భయపడిపోయి చికెన్ తినట్లేదు. చికెన్ ప్రియులు ఎవరైతే ఉంటారో కొన్ని రోజులు వేచి చూడాల్సిందే, మరి బర్డ్ ఫ్లూ వస్తుంది అంటున్నారు, చికెన్ తినడం వల్ల మనకు కూడా ఫ్లూ సోకుతుంది ఏమో, ఎందుకంటే కోళ్లు చనిపోతున్నాయి కాబట్టి మనుషులు కూడా చనిపోయే అవకాశం ఉందేమో అనుకుని చాలా మంది అయితే చికెన్ ఎంత ఇష్టం ఉన్నా సరే అవాయిడ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. అందుకని చికెన్కి సంబంధించిన డిమాండ్ కొంత తగ్గింది, యాజ్ వెల్ యాజ్ రేట్లు కూడా కొంత తగ్గాయి. అండ్ ఇంకో వర్షన్ ఏంటంటే, ఎంత ఏమి చేసినా, ఏ బర్డ్ ఫ్లూ వచ్చినా ఏం చేసినా సరే చికెన్ తినే ప్రియులు కావచ్చు ఆర్ నాన్ వెజ్ ప్రియులు మాత్రం ఎక్కడ కూడా తగ్గకుండా చికెన్ ధరలు తగ్గాయి కాబట్టి ఇప్పుడు ఇంకా కొనుక్కొని, ఒకవేళ అర్ధ కిలో తినేవాళ్ళు ఇంకా కిలో కొనుక్కొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనేది కూడా కొంతమంది భావనగా ఉంది. కానీ రాష్ట్ర సర్కారే ఏకంగా ఇప్పుడు చికెన్ చికెన్ ప్రియులకు కావచ్చు ఆర్ చికెన్కి సంబంధించిన పెంపకందారులకు కావచ్చు ఒక షాకింగ్ వార్నింగ్ అయితే జారీ చేసింది అఫీషియల్గా. సో కోళ్లకు సోకుతున్నటువంటి ఈ Bird Flu Virus పట్ల అప్రమత్తంగా ఉండండి. ఆంధ్రప్రదేశ్లోని ఉభయ గోదావరి జిల్లాల్లో కొన్ని చోట్ల ఆల్రెడీ రెడ్ అలర్ట్ ప్రకటించారు. అంటే కోళ్ల ఫామ్ల దగ్గరనే రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఎక్కడ కూడా ఆ కోళ్ల ఫామ్కి సంబంధించిన ఏది కూడా, అంటే మనుషులు కావచ్చు ఆర్ కోళ్ల ఫామ్కి సంబంధించిన ఫామ్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు. ఒక రెడ్ అలర్ట్ అయితే జారీ చేసిన పరిస్థితి. రెడ్ అలర్ట్ ఎప్పుడు ఇస్తారు అంటే ఇది biggest warning or danger siren ఉన్నప్పుడు మాత్రమే ఇట్లాంటి రెడ్ అలర్ట్ జారీ చేస్తారు. అండ్ మన పొరుగు రాష్ట్రంలోనే రెడ్ అలర్ట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో చికెన్ని తినద్దు అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మన పక్క రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలోకి ఎంటర్ అవడం పెద్ద పనేం అంటే చాలా తొందరగానే ఎంటర్ అవుతుంది కాబట్టి అందుకనే చికెన్కి సంబంధించి ఒక వార్నింగ్ అయితే ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. H five N one bird flu virus దీనికి కారణం. అండ్ తెలంగాణ కూడా విస్తరించొచ్చు, ఆర్ తెలంగాణలో కూడా ఈ ఆనవాళ్లు కనిపి కనిపిస్తున్నాయి కాబట్టే ఇప్పుడు తెలంగాణ సర్కార్ కూడా ఒక వార్నింగ్ అయితే ఇచ్చింది. చికెన్ ప్రియులు ఎవరైనా సరే చికెన్కి సంబంధించి ఫుడ్ని అవాయిడ్ చేయండి, చికెన్ తినకండి అని చెప్పకనే చెప్పినట్టు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆదేశాలు కూడా కేవలం రాష్ట్రాలు తీసుకున్నటువంటి డిసిషన్ అయితే కాదు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి సూచనలని పరిగణలోకి తీసుకుని ఇప్పుడు అన్ని రాష్ట్రాలు కూడా అండ్ పశుసంవర్ధక మత్స్యశాఖకు సంబంధించిన విభాగం అయితే ఒక వార్నింగ్ అయితే జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇది అఫీషియల్గా తీసుకోవాలి. కోళ్లు కావచ్చు, ఇతర జంతువుల్లో ఏదైనా వైరస్కి సంబంధించిన లక్షణాలు కనిపిస్తే అండ్ వైరస్ మరణాల వివరాల పట్ల కలెక్టర్స్ కావచ్చు అండ్ వివిధ ప్రభుత్వ శాఖలు పూర్తిగా అప్రమత్తంగా ఉండండి, ప్రిపేర్డ్గా ఉండండి. సో ఈ కోళ్ల ఫార్మ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఒకవేళ కోళ్లు చనిపోయినటువంటి వార్తలు ఎవరైనా ఇచ్చినా, లేదంటే ఎవరైనా కోళ్లు చనిపోయినా సరే ఆ వార్తని ఎక్కడ తెలవకుండా చేసినా కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాల్సిందే. కోళ్ల ఫార్మ్స్ మీద ఒక నజర్ వేయాల్సిందే. అండ్ ఈ కోళ్లకు పెట్టేటువంటి ఈ ఫీడ్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇది అంటే పోల్ట్రీ ఫార్మ్స్కి వాళ్ళు కావచ్చు, లేదంటే గుడ్లు కావచ్చు, అండ్ పోల్ట్రీ ఫీడ్ అంటే కోళ్ల దానాకు సంబంధించి వీళ్ళందరినీ కూడా ఈ దిగుమతులు ఏవైతే జరుగుతాయో, ఈ ట్రాన్సాక్షన్స్ ఏవైతే జరుగుతాయో పూర్తిగా వాటన్నిటినీ కూడా కొన్ని రోజుల పాటు నిషేధించినట్టుగా తెలుస్తోంది. సో కోళ్లకు సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ ఒక చోటు నుంచి ఇంకో చోటుకి కోళ్లకు సంబంధించిన ఈ రావడం పోవడం తీసుకువెళ్ళడం ఏదైతే జరుగుతుందో వాటిని, అండ్ కోడిగుడ్లు ఫామ్ల నుంచి వచ్చేటటువంటి కోడిగుడ్లు కావచ్చు అండ్ కోళ్ల దానాకు సంబంధించి కూడా కొన్ని రోజుల పాటు నిషేధం విధించినట్టు తెలుస్తోంది. సో ఇతర రాష్ట్రాల నుంచి అవి రావడం ద్వారా పూర్తిగా ఈ వైరస్ ఇంకా కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ డిసిషన్ తీసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో కోడి మాంసం అండ్ గుడ్లను బాగా ఉడకపెట్టి తింటే ఎట్లాంటి వైరస్ కూడా బతికి ఉండదు, ఆ ఉడకబెట్టిన నేపథ్యంలో ఆ వైరస్ కూడా చనిపోతుంది అనేది కూడా కొంతమంది చెప్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ అధికారులు మాత్రం Bird Flu Virus పట్ల అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేస్తున్నారు. ఒక మాటగా తూచాగా ఒకటి ఏం చెప్తున్నారు అంటే బాగా ఉడకబెట్టి తింటే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, సగం ఉడకబెట్టినటువంటి ఫుడ్ తినకండి అండ్ బయట ఉన్నటువంటి బయట అమ్ముతున్న వాటిని కూడా చికెన్కి సంబంధించి తినకండి అని అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే తెలీదు. అంటే మన కళ్ళ ముందు ఆ కోడి, బతికి ఉన్న కోడిని కట్ చేసి ఇస్తే దాన్ని కూడా ప్రాపర్గా వండుకొని తినండి. అండ్ గుడ్లు కొన్ని రోజుల పాటు నిజంగానే అవాయిడ్ చేయడం మంచిది, because అవి ఎక్కడి నుంచి వచ్చాయో మనకు తెలీదు. సో కొన్ని డేస్ పాటు ఇవన్నిటిని అవాయిడ్ చేస్తేనే మంచిది అని సూచన అయితే ఇస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో అఫీషియల్గా ఇప్పుడు తెలంగాణ సర్కారే చెప్తోంది, కొన్ని రోజుల పాటు అప్రమత్తంగా ఉండాల్సిందే. చికెన్ ప్రియులు ఎవరైతే ఉన్నారో కొంతమేర అప్రమత్తంగా ఉండి చికెన్ని తినకపోవడమే మంచిది అని సజెస్ట్ చేస్తున్నట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది.